Welcome to Life Line. Breast cancer ఇది రోజు రోజుకు పెరిగిపోతుంది. వరల్డ్ వైడ్గా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఇంక్రీజ్ కావడానికి కారణాలేంటి? మరి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన తర్వాత వాటికి ట్రీట్మెంట్, లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది అని చెప్తున్నారు KIMS hospital Secunderabad doctor Devara Madhu Devarasetti, senior consultant surgical oncologist, minimal invasive robotic surgeon. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Life Line doctor గారు.
hello.
డాక్టర్ గారు, ఇప్పుడు ఫ్రీక్వెంట్గా వింటున్నాం క్యాన్సర్ అనగానే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అని అంటున్నారు. ఇది వరల్డ్ వైడ్గా కూడా స్ప్రెడ్ అయ్యింది, అంటే ప్రతి ఒక్కరికి చాలా మందికి వస్తుంది లేడీస్కి అని అంటున్నారు.
అదే
ఎందుకు ఇంత డ్రాస్టిక్గా పెరగడానికి కారణాలు ఏంటంటారు?
ఈ మధ్య ఇన్సిడెన్స్ బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ చాలా పెరిగి పెరిగిందండి. తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలా మందిలో అసలు ఎటు చూసినా breast cancer diagnosis, thyroid cancer diagnosis ఇవి చాలా ఎక్కువైపోయింది. అంటే ఈ ఫ్యామిలీస్లో ఎక్కువగా రన్ అవుతుంది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది. మదర్కి కానీ, వాళ్ళ సిస్టర్స్కి కానీ, మదర్ సిస్టర్కి కానీ ఇట్లా ఉన్నప్పుడు వీళ్ళకి సంక్రమించడము, ఆ పాసిబిలిటీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వచ్చే ఛాన్సెస్, రొమ్ము క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా కాకుండా లైఫ్ స్టైల్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ అవన్నీ తినేసి డయా డయాబెటిక్స్, ఒబేసిటీ డెవలప్ రావటము, ఈ life style, sedentary life style ఉండటం, యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండకపోవటము, ఇట్లాంటి కారణాల వల్ల వల్ల కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరిగింది. లేట్గా మ్యారేజెస్ చేసుకోవటం, లేట్గా పిల్లల్ని కనటము, ఇట్లాంటి వంటి వాటి వల్ల కూడా బ్రెస్ట్ ఫీడింగ్ చేయకపోవటము. బ్రెస్ట్ ఫీడింగ్ దీనికి ప్రొటెక్టివ్ అనమాట.
ఓకే
సో ఆ ఫీడింగ్ చేయకపోవటం పిచ్చ పిల్లలకి, సో ఇట్లాంటి చాలా కారణాల వల్ల, మెడిసిన్స్, మందులు వాడటం వల్ల కూడా కొన్ని మందుల వల్ల వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ మాడిఫైయబుల్, అంటే చాలా వరకు వీటిని అన్నిటినీ సరి చేసుకోవచ్చు. కొన్ని సరి చేయలేని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో వీటి వల్ల మనము కొన్ని కొంతమంది పేషెంట్స్లో ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా కూడా నివారించవచ్చు.
ఓకే, మీ దగ్గరికి ఇన్ జనరల్గా కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్కి ఎక్కువగా ఏ రకంగా పేషెంట్స్ వస్తూ ఉంటారు? ఒకప్పుడు ఫోర్త్ స్టేజ్లో వచ్చారు, మేమేం చేయలేము అంటుంటారు. మరి ఈ మధ్య కాలంలో ఎలా వస్తున్నారు పేషెంట్స్?
ఈ స్క్రీనింగ్ క్యాంప్స్, మీడియా ప్రమోషన్స్, తర్వాత డాక్టర్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్, వీటన్నింటి వల్ల ఈ అవేర్నెస్, బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో ఈవెన్ కొంతమంది పల్లెటూర్లలో కూడా ఈ బాగా తెలిసిపోయిందనమాట.
కొంతమంది ఏజ్ ఎక్కువ ఉండి వృద్ధులు ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఎవ- ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా డాక్టర్ గారిని కలవటము, దానికి తగ్గ టెస్టులు చేయించుకొని, డయాగ్నోస్ చేయించుకొని, ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేయించుకోవడం అనేది చాలా మందిలో చూస్తున్నాం. ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా ఈ క్యాన్సర్ సెంటర్స్ చాలా ఎక్కువైపోయాయి. సో దానివల్ల ప్రజలకి చాలా అందుబాటులో చాలా సెంటర్స్ ఉండటం వల్ల తొందర తొందరగా డయాగ్నోసిస్ అయ్యి ట్రీట్మెంట్లు మొదలుపెట్టి వాళ్ళకి అవుట్కమ్స్ అంటే వాళ్ళ ఫలితాలు కూడా బెటర్గా ఉంటున్నాయి. కొంతమంది ఏజ్డ్ పీపుల్, తెలియని వాళ్ళు, ఇగ్నోరెంట్గా ఉన్న వాళ్ళలో తప్ప మిగతా వాళ్ళలో అందరిలో త్వరగా ప్రజెంట్ అవుతున్నారు.
ఓకే, ఈ డయాగ్నోస్ కూడా ఎలా చేస్తారు? ఇప్పుడు మీరు స్క్రీనింగ్ అనేది కూడా, ఈవెన్ స్క్రీనింగ్ పార్ట్ కూడా రేడియేషన్తో కూడుకున్నది అని చెప్పేసి అంటుంటారు. లేటెస్ట్ స్క్రీనింగ్ అంటే డయాగ్నోస్ చేసేటప్పుడు ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో ఉంది డాక్టర్ గారు?
యా, జనరల్గా స్క్రీనింగ్ అంటే మ్యామోగ్రామ్, అల్ట్రాసౌండ్ ఇవి ఉంటాయి.
యా
జనరల్గా ఫార్టీ ఇయర్స్ ఏజ్ దాటిన వాళ్ళల్లో ఎవ్రీ ఇయర్ అంటే సంవత్సరానికి ఒకసారి ఈ టెస్టులు చేయించుకోవాల్సిందిగా మనం చెప్తుంటాం అన్నమాట. కొంచెం హై రిస్క్ ఉన్న వాళ్ళలో ఇంకొంచెం తక్కువ, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ముందు నుంచే స్టార్ట్ చేస్తాం. సో వీళ్ళల్లో స్క్రీనింగ్లో తెలుసుకున్న ట్యూమర్స్ చాలా చిన్న సైజులో ఉంటాయి అవన్నీ.
ఓకే
సో వాళ్ళకి పేషెంట్స్కి ఆ గడ్డ ఉన్నట్టుగా కూడా తెలియదు, అంత చిన్న సైజు ఉంటుందన్నమాట, వాళ్ళు తెలుసుకోలేరు. సో అవి టెస్టులు చేసినప్పుడు మనం బయటపడటం ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో ఆ స్క్రీనింగ్లో తెలిసిన వ్యాధులకి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి కంప్లీట్గా క్యూర్ అయిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వా ఆ స్క్రీనింగ్లో తెలిసిన గడ్డలకి ఆ ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా ఒక వైర్ని పాస్ చేసి అది ఐడెంటిఫై చేసి చుట్టూ కొలత మీద ఆ గడ్డను తీయటం అనేది జరుగుతుంది. సో వీళ్ళల్లో ట్రీట్మెంట్ చేసేటప్పుడు చాలా అక్యురేట్గా చేయాల్సి వస్తుంది. So radiology, breast radiologist role చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. పేషెంట్స్ అందరికి కూడా దీని గురించి అవగాహన పెరిగి ఈ స్క్రీనింగ్ అనేది రెగ్యులర్గా చేయించుకోవటం వల్ల చాలా తక్కువ స్టేజ్లో ట్రీట్మెంట్ చేయించుకొని కంప్లీట్గా నయం అయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. యా,
రైట్ డాక్టర్ గారు, వీరాంజనేయులు నంద్యాల నుంచి కాల్ చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి
హలో, యా డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
నమ నమస్తే మేడం.
వీరాంజనేయులు గారు, చెప్పండి.
సార్ నమస్తే సార్. మా అక్కకు సార్ అది రొమ్ము క్యాన్సర్ కాదు, మామూలుగా మొత్తం పేగుకు సంబంధించిన సార్, పేగు వెంబడి ఏమున్నాయంట అవి గుల్లలు మాదిరిగా ఒళ్ళల్లా.
వీరాంజనేయులు గారు, మీ క్వశ్చన్ క్లియర్గా అడగరా?
అడుగుతా మేడం.
యా అండి.
మేడం మా అక్కకు మేడం రొమ్ము క్యాన్సర్ కాదు, వేరే వేరే క్యాన్సర్ మేడం. బాడీ మొత్తం పొత్తి కడుపు పొత్తి కడుపులో మొత్తం పేగు చుట్టూ చిన్న పేగు పెద్ద పేగు వెంబడి గుల్లలు మాదిరి ఉన్నాయంట మేడం.
ఓకే
అది ఏ విధంగా మేడం? ఇప్పుడు పోతే ఫోర్త్ స్టేజ్లో ఉంది అని అన్నారు ఇక్కడ మేఘా హాస్పిటల్ పోయింటిమి.
ఓకే క్యాన్సర్ వచ్చిందని చెప్పారా?
దానికి ఏమైనా పరిష్కారం? అవును మేడం, క్యాన్సర్ వచ్చిందని చెప్పినారు మేడం.
ఓకే, డాక్టర్ గారు మీకు ఆన్సర్ ఇస్తారు.
సో ఇది బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన ప్రోగ్రామ్ అండి. ఈ దీనికి కూడా ఫోర్త్ స్టేజ్లో ఉంది కాబట్టి మీరు ఏ ప్లేస్లో ఉంటారో ఆ రీజనల్ క్యాన్సర్ సెంటర్కి వెళ్ళి ఆంకాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు దానికి ఎవాల్యుయేట్ చేసి ఆ స్టేజ్కి తగ్గ ట్రీట్మెంట్ మీకు ఇస్తారు.
యా
సో మీకు వర్బల్గా చెప్పడానికి కొంచెం కష్టమవుతున్నట్టుగా ఉంది. ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి మీ రీజనల్ క్యాన్సర్ సెంటర్ డాక్టర్స్ని కలవండి.
యా డాక్టర్ గారు, కాస్మెటిక్ బ్రెస్ట్ సర్జరీ అంటే ఏంటి అసలు?
అంటే ఇదివరకు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ సర్జరీ అంటే పూర్తిగా రొమ్ముని తీసేయటమే అన్నట్టుగా ఉండింది. ఇప్పుడు ఈ గడ్డ వరకు చేసే సర్జరీస్ చాలా ఎక్కువ పేషెంట్స్ కావాలి అని అంటున్నారు డాక్టర్లు కూడా. మేము కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఈ రొమ్ము వరకు చేసే ట్రీట్మెంట్ని సజెస్ట్ చేస్తున్నాం అన్నమాట. సో గడ్డ వరకు చేయటం అనేది కొంతమందిలో పాసిబుల్ అవుతుంది, కొంతమందిలో పాసిబుల్ కాదనమాట. సో కానీ ఇప్పుడు ఈ ఆంకోప్లాస్టిక్ సర్జరీ అని కొత్తగా వచ్చింది. దీని ద్వారా చేయటం వల్ల ఎక్కువ బ్రెస్ట్ లాస్ ఉన్నా కూడా ఈ గడ్డ వరకు చేసే సర్జరీ అనేది పాసిబుల్ అవుతుంది. సో వీళ్ళల్లో ఈ ప్లాస్టిక్ సర్జరీ టెక్నిక్స్ యూజ్ చేయటం వల్ల, వేరే దగ్గర నుంచి ఫ్లాప్స్ని తీసుకొచ్చి ఆ డిఫెక్ట్స్లో అమర్చినందువల్ల వీళ్ళకి కాస్మెసిస్ కూడా బెటర్గా ఉండి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బెటర్గా ఉండడం వల్ల ట్రీట్మెంట్ని త్వరగా కంప్లీట్ చేసి దాని ఫలితాలను మెరుగ్గా పొంది వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా బెటర్గా ఉండటం వల్ల ఈ ఆంకోప్లాస్టిక్ సర్జరీ అనేది చాలా పాపులర్ అయింది. ఇప్పుడు బ్రెస్ట్ కంప్లీట్ రిమూవల్ అనేది ఇదే పోయిందనమాట. ఎంత పెద్ద గడ్డకైనా ఫస్ట్ కీమోథెరపీ చేసి ఈ ఆంకోప్లాస్టిక్ టెక్నిక్స్ ద్వారా వాళ్ళకి కాస్మెటిక్ రిజల్ట్ ఇవ్వటం వల్ల పేషెంట్స్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతున్నాయి. సో దానివల్ల మెరుగైన ఫలితాలు పొందుతున్నారు patients.
Right, what is the concept of sentinel node biopsy doctor గారు?
అంటే ఈ ఇప్పుడు ఈ రొమ్ము సర్జరీ, బ్రెస్ట్ క్యాన్సర్ సర్జరీ చేసేటప్పుడు వీళ్ళకి యాక్సిల్లా అంటారన్నమాట. మన బ్రెస్ట్ చంక భాగంలో ఉన్న ఏరియాలో కూడా ఆపరేషన్ చేయవలసి వస్తుంది. సో అలా చేయాల్సి వచ్చినప్పుడు వీళ్ళకి దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చేతులు వాపులు రావటం కానీ, చేయి నంబ నంబుగా అయిపోవటం కానీ, తర్వాత చేతికి వాళ్ళు ఏమన్నా బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ ఏం పెట్టుకోలేకపోవటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ సెంటినల్ నోడ్ బయాప్సీ అనేది చాలా ఏండ్ల నుంచి కూడా ఉంది, కానీ ఈ మధ్య బాగా వాడకంలో డాక్టర్స్ ఎక్కువ వాడుతున్నారు దాన్ని. సో వివిధ పద్ధతుల ద్వారా చేస్తారు. సో అప్పుడు ఆ డై అనేది ఇవ్వటం వల్ల ఏరియోలా చుట్టూ ఈ యాక్సిలాలో అప్టేక్ అనేది ఉంటుందన్నమాట. సో దానికి తగ్గట్టుగా యాక్సిలాలో సర్జరీని అవాయిడ్ చేసే విధంగా ఈ సెంటినల్ నోడ్ బయాప్సీ అనేది దోహదపడుతుందన్నమాట.
సో ఇట్లాంటి టెక్నిక్స్ వల్ల పేషెంట్స్కి ఆపరేషన్ అయిన తర్వాత వచ్చే ఇబ్బందులు బాగా తగ్గిపోయి అదే రోజు కూడా డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోయే పేషెంట్స్ చాలామంది ఉన్నారు. తర్వాత ఇటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఉండటం వల్ల వేరే ప్రాబ్లమ్స్ కూడా రాకుండా వేరే ట్రీట్మెంట్స్ ఇంకేదైనా ట్రీట్మెంట్స్ రిక్వైర్డ్ ఉన్నా కూడా ఈజీగా తట్టుకోగలుగుతున్నారు.
రైట్ డాక్టర్ గారు, క్యాన్సర్ వచ్చింది అనగానే వాళ్ళకి కీమోథెరపీ చేస్తూ ఉంటారు.
యా
దానివల్ల హై రేడియేషన్ వల్ల ఇతరత్ర హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వాళ్ళకి వస్తూ ఉంటాయి.
యా
ఆ కీమోథెరపీ అనగానే రేడియేషన్ భయంతో చాలామంది భయపడుతూ ఉంటారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉండే ట్రీట్మెంట్ ఏదైనా ఉందా?
యా ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి ఇచ్చే రేడియోథెరపీ ఎస్పెషల్లీ కొంచెం పెద్ద సైజ్ ట్యూమర్ ఫోర్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు చెస్ట్ వాల్కి రేడియేషన్ ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో ఈ రేడియేషన్ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల స్కిన్ అంతా డార్క్గా అయిపోవటము, బాగా బర్నింగ్ పెయిన్ ఉండటము, తర్వాత షోల్డర్ ఇవి ఇవి భాగాల దగ్గర కూడా బాగా పెయిన్ రేడియేట్ కావటము, కొంతమందికి అయితే స్కిన్ కూడా బ్రేక్ డౌన్ అయిపోయి అల్సర్స్ లాగా ఫామ్ అవటము, వాటి నుంచి కోలుకోవడానికి ఒక త్రీ ఫోర్ వీక్స్ పట్టడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయన్నమాట. సో the వీటి ద్వారా తగ్గించడానికి accelerate partial accelerated partial breast radiation అని ఒకటి టెక్నిక్ వచ్చిందనమాట. సో దాంతో సైడ్ ఎఫెక్ట్స్ ఇవి తగ్గిపోయి ఒకటి ట్యూమర్ భాగాన్ని మాత్రమే ఎక్కువ రేడియేషన్ చేసేసేయటం వల్ల వీళ్ళకి ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఆధునిక ఆధునిక రేడియేషన్ పద్ధతుల ద్వారా చే చేయటం వల్ల కాంప్లికేషన్సే లేకుండా వాళ్ళు చాలా ఈజీగా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సాధ్యమవుతుంది.
రైట్, ఈజీగా కావాలి, ఇంకోటి ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే టార్గెటెడ్ ఏరియా కావాలి అనేది పేషెంట్ ప్రతి ఒక్క పేషెంట్ కోరుకునేదే.
యా యా Yeah
You are senior consultant surgical oncologist and minimal invasive robotic surgeon కూడా. మీరు రోబోటిక్ విధానంలో ఏ విధంగా మీరు రోల్ ప్లే చేస్తారు రోబోటిక్ సర్జరీ?
అంటే ఈ రొమ్ము క్యాన్సర్కి రోబోటిక్ సర్జరీని ఇంతవరకు చాలా తక్కువ మంది ఉపయోగించారు. ఈ మధ్య ఒక సంవత్సరం రెండు సంవత్సరాలుగా ఈ రొమ్ము క్యాన్సర్కి ఈ రోబోటిక్ సర్జరీ చేయటం అనేది జరుగుతుంది. ఈ దీంట్లో ఏంటంటే కంప్లీట్ స్కిన్ సేవ్ చేస్తారు, నిపులేరియులర్ కాంప్లెక్స్ని కూడా సేవ్ చేస్తారు అనమాట. సో అప్పుడు ఈ చిన్న ఒక రైట్ అంటే ఒక పక్కకు చిన్న ఇన్సిషన్ ఇచ్చేసి దాని ద్వారా నుంచి అమర్చిన పరికరం ద్వారా రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాడి లోపల ఫ్లాప్స్ లాంటిది పెట్టేసి చాలా కాస్మెటిక్ కాస్మెటిక్ రిజల్ట్ బెటర్గా వచ్చే విధంగా చేయటం అనేది జరుగుతుంది రోబోటిక్ సర్జరీ ద్వారా. ఈ ప్రొసీజర్ని యూర్యాప్స్ అంటారు అనమాట.
Okay okay
so ఇది ఈ కొంతమంది పేషెంట్స్లోనే సూటబుల్, అందరిలో చేయటానికి వీలవదండి ఇది.
okay
especially ఈ ఇన్హెరిటెడ్ అంటే ఫ్యామిలీస్లో రన్ అయ్యే వాళ్ళల్లో యంగ్స్టర్స్లో ఈ సర్జరీ చేయడం అనేది జరుగుతుంది. సో రోబోటిక్ సర్జరీ రోల్ ఇంకా ఎక్కువగా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, బట్ స్టిల్ కొంతమంది పేషెంట్స్కి ఈ రోబోటిక్ సర్జరీ సూటబుల్గా ఉండటం వల్ల వాళ్ళల్లో కాస్మెటిక్ ఫలితాలు మెరుగ్గా ఉంటున్నాయి. సో వాళ్ళకి ఏంటంటే స్కిన్ పోదు, మనం బ్రెస్ట్ రిమూవల్లో కానీ కొన్నిసార్లు లంప్స్ తీయడంలో కానీ స్కిన్ సాక్రిఫైస్ అనేది ఉంటుంది. సో వీళ్ళల్లో స్కిన్ పోకుండా నిప్పుల్ ఏరియోలార్ కాంప్లెక్స్ కూడా సేవ్ అవటం వల్ల ఆ డిఫెక్ట్లో ఫ్లాప్ కింద పెడతాం కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళకి నార్మల్ బ్రెస్ట్ ఉన్నట్టుగానే ఉంటుందన్నమాట. సో ఇంతటి అంటే ఇంకా ఫ్యూచర్లో కమింగ్ డేస్ కమింగ్ ఇయర్స్లో ఈ రోబోటిక్ సర్జరీ రోల్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్ సర్జరీలో ఇంకా పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది.
ఓకే, ఈ క్యాన్సర్ అనేది అసలు రాకుండా ఉంటే బాగుండు అనేది ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు.
యా
అసలు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు డాక్టర్? మామూలుగా దీనికి జెనెటిక్ ఎన్విరా ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ ఉంటాయని చెప్పేసి అంటారు. జెనెటిక్ అయితే ఎలా ఉండాలి అండ్ ఎన్వైర్న్మెంట్ కండిషన్స్లో అంటే మనం చేసుకోగలుగుతాం అది.
యా యా
సో ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు చాలామంది పేషెంట్స్ ఎట్లా వస్తారంటే ఏదో చిన్న బ్రెస్ట్ లంప్ ఉండి ఎవరినో డాక్టర్ని కానీ కలిసి ఉంటారు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్, ఇదేం కాదులేమ్మా ఉంచేసుకోండి, దీనివల్ల ఏం కాదు, మీకు వచ్చే నష్టం ఏం లేదంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇది ఏం కాదు కదా అని అలానే ఉంచేసుకుంటారు అనమాట. అది ఏదో ఒక టైంలో ఒక టెన్ ఇయర్స్ తర్వాతను ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాతను సడన్గా ఆ ట్యూమర్లో చేంజెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా డయాగ్నోస్ అయ్యే బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఈజీగా ఆ ట్యూమర్ గడ్డ చిన్న మామూలుగా ఉన్నప్పుడే తీయించేసుకుంటే ఆ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి వాళ్ళకు డిస్కషన్ కూడా వచ్చే ఛాన్స్ ఫ్యూచర్లో ఉండదు. సో that is ఒక way of preventing breast cancer. ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రుల పేరెంట్స్ అంటే మదర్ కానీ సిస్టర్స్ ఉన్న వాళ్ళల్లో ఆల్రెడీ ఫ్యామిలీస్లో రన్ అవుతున్నప్పుడు కొంతమంది ప్రొఫిలాక్టిక్గా అంటే ముందస్తు చర్యగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ సర్జరీ చేయించేసుకుంటారు అనమాట. చేయించేసుకొని రీకన్స్ట్రక్షన్ చేయించేసుకుంటారు. దీన్ని ప్రొఫిలాక్టిక్ బయలేటరల్ మాస్టెక్టమీ అంటారు. కొంతమంది హాలీవుడ్ హీరోయిన్స్ చేయించుకున్నారు ఇది. సో కొంతమందిలో ఓవరీస్ అండాశయం తీయించేసుకుంటారు అనమాట ముందు జాగ్రత్త చర్యగా, వీళ్ళలో ఫ్యూచర్లో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండే విధంగా. సో ఈ ఫ్యామిలీస్లో రన్ అయ్యే వాళ్ళల్లో ఇట్లాంటివి లైక్ ముందస్తు చర్యగా బ్రెస్ట్ రిమూవల్ సర్జరీ చేయించుకోవటం కానీ, ఓవరీ అండాశయం తీసుకోవడం తీయించుకోవడం కానీ ఇట్లాంటివి చేయటం వల్ల వీళ్ళకి ఫ్యూచర్లో బ్రెస్ట్ క్యాన్సర్ని రాకుండా నివారించవచ్చు.
రైట్, ఒక కాలర్ ఉన్నారు డాక్టర్ గారు, వీరేందర్ హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
యా, నమస్తే అండి.
యా,
నమస్తే అమ్మా, చెప్పండి.
అదే ఏం లేదండి, నాకు పీరియడ్స్ టైంలో పెయిన్ ఉంటుందండి ఎక్కువ, అంటే బ్రెస్ట్ దగ్గర. చూస్తే ఏం లంప్స్ అయితే లేవు.
యా,
కానీ అంటే can we అంటే how can we diagnose at home అండి, అంటే తెలుసుకోగలుగుతాము?
అంటే మీ వాయిస్ పీరియడ్స్ టైంలో పెయిన్ ఉంటుంది కానీ లంప్ ఏం తెలియట్లేదు.
సారీ, పీరియడ్స్ కాదు, పీరియడ్స్ టైంలో ఉండదండి పెయిన్. దాని తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటుందండి మంత్లో పెయిన్ బ్రెస్ట్ దగ్గర.
దానికి కొన్ని ట్యాబ్లెట్స్ రాసేది ఉంటుందమ్మా.
అయితే నాకు ఓకే.
అది కోర్స్ ఉంటుంది, ఒక వన్ మంత్ కోర్సు. ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేసిన తర్వాత ఆ పెయిన్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటే ఫర్దర్గా అదే మెడిసిన్ని కంటిన్యూ చేయమని చెప్తాం అన్నమాట. సో ఈ మీరు ఒకసారి వచ్చి కలవగలిగితే మీకు ఆ మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేయిస్తాం. అది ట్యాబ్లెట్స్తో నయం అవుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు.
రైట్ డాక్టర్ గారు, మామూలుగా హెరిడిటరీ ఉంటే వాళ్ళు ముందే స్క్రీనింగ్ చేసుకోవాలంటారా, ఎలా అంటారు?
యా, కొంచెం ఒక అంటే మామూలుగా జనరల్ సొసైటీలో మ్యామోగ్రామ్ స్క్రీనింగ్ ఇవన్నీ స్టార్ట్ అయ్యేది after the age of forty years. So ఈ ఫ్యామిలీ హిస్టరీ హై రిస్క్ ఉన్న వాళ్ళు మాత్రం అట్లీస్ట్ they వాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో ఒక వాళ్ళలో అన్నీ ముందు నుంచే చేసుకోవాల్సి వస్తుంది తొందరగా తెలుసుకోవడానికి.
సిస్ట్ ఉంది అంటే కూడా అమ్మో ఏమో అయిపోతుంది అనే టెన్షన్లో కూడా ఉంటారు. సిస్ట్ అన్నీ కూడా క్యాన్సర్ సిస్టే అంటారా?
లేదా సిస్ట్ అంటే most of the times cancer కాకపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళల్లో అంటే కొంతమంది ఈ దాన్ని నిర్లక్ష్యం చేసి ఇవి కూడా పెరిగే విధంగా చూసుకోకుండా ఎప్పటికప్పుడు చెక్ చేయించుకుంటుంటే సరిపోతుంది.
అంటే ఎలా అది సిస్ట్ ఉంటే అది క్యాన్సరా కాదా అని ఎలా డిటెక్ట్ చేస్తారు డాక్టర్ గారు?
అది అంటే ఇప్పుడు చూసిన ఫిజిషియన్ గారిని, సర్జన్ కానీ ఈ క్యాన్సర్ లక్షణాలు ఏమాత్రం అనుమానాస్పదంగా ఉన్నా కానీ వాళ్ళల్లో కొన్ని స్పెసిఫిక్ టెస్ట్లు సజెస్ట్ చేస్తాం అన్నమాట.
ఓకే.
లైక్ ఎఫ్ఎన్ఏసి కానీ బయాప్సీస్ కానీ ఇట్లాంటివి సజెస్ట్ చేస్తాం. కానీ మోస్ట్ ఆఫ్ the times వీళ్ళల్లో క్యాన్సర్ కాకపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇట్లాంటివి సిస్ట్లు ఇవి మ్యామో మ్యామోగ్రామ్ అండ్ అల్ట్రాసౌండ్లోనే మనం పసిగట్టచ్చు. ఇట్లాంటి బయాప్సీస్, ఎఫ్ఎన్ఏసిస్ అవసరం లేకుండానే వీళ్ళల్లో క్యాన్సర్ లే ఉండకపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందనేసి మనం x ray, mammograms and ultrasound ద్వారానే చెప్పేయచ్చు.
ఓకే. ఆ సిస్ట్ నార్మల్ది అయితే అది అలాగే ఉంచేయచ్చు అంటారా? ఏం ప్రాబ్లం లేదా? లేకపోతే ఇన్ కేస్ అది మీరు ఇందాక చెప్పినట్టు ఓకే,
రెగ్యులర్ చెకప్స్లో ఉండాలి వీళ్ళు, ఫాలోఅప్స్ ఫాలోఅప్స్ రెగ్యులర్ చెకప్స్లో ఉండాలి.
అంటే అది ఇంక్రీజ్ అవుతుందా ఆ సిస్ట్ సైజ్ ఒకవేళ ఇది?
చాలా స్లోగా, చాలా స్లో ఉంటుంది. బట్ కొంతమంది అప్రిహెన్షన్తో డాక్టర్ గారు తీయించేసేయండి అన్న వాళ్ళల్లో మాత్రం వీళ్ళు అడ్వైస్ సర్జరీ.
ఓకే. అంటే మన డైలీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రావాలంటారు అసలు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే?
Active life style, fast foods అన్ని అవాయిడ్ చేసి ఒబేసిటీని డెవలప్ చేసుకోకుండా చూడాలి.
ఓకే.
ఒబేసిటీ రానికుండా చూడాలి. డయాబెటీస్ని కూడా రానికుండా are control diabetes ఉండేటట్టుగా చూసుకోవాలి. Active life style, walking, exercises ఇవన్నీ ఎవ్రీథింగ్, ఆల్ these things మనం ఫుడ్ తినే దగ్గర కానీ అన్నిట్లో ప్రికాషన్స్ తీసుకున్నట్లయితే ఈ జెనెటిక్ ఇన్హెరిటెన్స్ కాకుండా వేరే కారణాల ద్వారా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ని మనం నివారించవచ్చు. కానీ కొంతమందిలో ఏ కారణం లేకుండా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే పేషెంట్స్ సిగ్నిఫికెంట్గా పెరిగింది.
ఎందుకంటారు?
దానికి స్పెసిఫిక్ కారణం లేదండి.
ఓకే.
ఏ ఇటియోలాజికల్ ఫ్యాక్టర్ లేకుండా వచ్చే పేషెంట్స్ పెరిగారు ఈ మధ్య. అది కొన్ని రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాతనే తెలుస్తుంది దానికి స్పెసిఫిక్ కారణాలు ఏమైనా ఉన్నాయా ఐడెంటిఫై చేసి.
సెడెంటరీ లైఫ్ స్టైల్ కారణం అనుకోవచ్చు అంటారా?
అది ఆల్రెడీ చెప్పాను కదండి, లైఫ్ స్టైల్ అనేది ఆల్రెడీ చెప్పాము.
ఎస్ ఎస్
బట్ సర్టన్ పేషెంట్స్లో ఏ కారణం లేకుండా they will very thin.
oh
అసలు కొంతమందిలో ఎందుకు ఏ కారణం లేకుండా వచ్చేవాళ్ళు బాగా ఈ మధ్య ఎక్కువయ్యారు.
సో ఇంకోటి ఏంటంటే నాన్ వెజ్ ఎక్కువగా తిన్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అంటూ ఉంటారు. Is it real or myth?
అంటే Non veg తోటి బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధం లేదులేండి, కానీ but red meat consumption తోటి పెద్ద ప్రేగు క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది బ్రెస్ట్ cancer కంటే కూడా.
Okay okay so so లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
yeah
ఫుడ్ అండ్ ఎక్సర్సైజెస్ ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్తో పాటు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అంటారు?
యా అంటే త తక్కువ సైజ్ లంప్లోనే మామూలు గడ్డ అని అనుకున్నప్పుడే వాటి గురించి వాటికి తీయించేసుకోవటము, ముందు జాగ్రత్త చర్యగా యాక్టివ్గా ఉండి ట్రీట్ చెకప్స్ చేయించుకోవటము. సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఇంకొక అడుగు ముందుండి వాళ్ళకి చెకప్స్ చేయించుకొని ట్రీట్మెంట్ ఇతను అవసరం ఉంటే త్వరగా మొదలు పెట్టించుకోవడం, ఇట్లా చేయించినట్లయితే వీళ్ళకి first of all cancer incidence తగ్గుతుంది. వచ్చిన తర్వాత కూడా వీళ్ళకు ట్రీట్మెంట్తో మెరుగైన ఫలితాలు లభించడం వల్ల వీళ్ళకి చాలా అడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే, ఒక్కసారి క్యాన్సర్ వస్తే ఆ లంప్ కానీ అది తీసేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా వచ్చే అవకాశం ఉందంటారా?
యా ఉంది.
ఓకే.
అంటే వాళ్ళకు వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ట్యూమర్ ఒకటే సైజ్ ఒకటే కాదు, బయాలజీ అంటారు. అంటే ట్యూమర్ బిహేవియర్ ఎలా ఉంటుంది. అన్ని ట్యూమర్స్ ఒకే విధంగా ఉండవు. కొంతమందిలో అగ్రెసివ్గా ఉంటాయి, కొంతమందిలో లెస్ అగ్రెసివ్గా ఉంటాయి. సో ఇట్లా డిఫరెన్స్ ఉన్నప్పుడు అగ్రెసివ్ ట్యూమర్స్కి మీరు ఎంత మెరుగైన ట్రీట్మెంట్ అందించినా కూడా ఫ్యూచర్లో ఏదో కొన్ని ఇయర్స్ తర్వాత, త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సంభవించే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళల్లో చెకప్స్ రెగ్యులర్గా ఉన్నప్పుడు ఆ రిలాప్స్ తొందరగా కన్నా మనం పట్టుకోగలిగితే వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్ ఫలితాలు, మనం ట్రీట్మెంట్ చేసి ఫలితాలని ఇచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మిగతా జబ్బులతో కంపేర్ చేస్తే క్యాన్సర్కున్న ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే లాంగ్ ప్రాసెస్. అంటే ఇది ఒక జబ్బుగా మారడానికి it takes a long process అంటూ ఉంటారు కొంతమంది doctors. Is it fact?
Cancer అనేదే first of all long process కాదు.
కాదా? ఓకే.
అంటే చాలా సడన్, అంటే స్లోగా ఉన్నది సడన్గా ర్యాపిడ్గా చేంజ్ అయింది అనుకోండి, ఫస్ట్ మనకు డౌట్ రావాల్సింది క్యాన్సర్ అని.
ఓ
So most of the times tumour అది స్లో గ్రోయింగ్ ఉంటుంది, సైజ్ అంతే ఉంటుంది ఏళ్ళ తరబడి, సడన్గా సైజ్ డబుల్ అవుతుంది.
ఓ
సో ఇట్లాంటి పేషెంట్స్లో ఫస్ట్ మనం డౌట్ చేయాల్సింది క్యాన్సర్ మీద, డౌట్ రావాల్సింది మనకు క్యాన్సర్ మీద. నెక్స్ట్ వీళ్ళకి పెయిన్ ఉంటే ప్రాబ్లమాటిక్ అనుకుంటారు most of the patients. Pain లేకపోతే నాకేం ప్రాబ్లం లేదని అనుకుంటారు అనమాట. కానీ most of the cancers pain లేకుండా ప్రజెంట్ అవుతాయి.
ఓ
సో ఫస్ట్ పేషెంట్స్ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే పెయిన్ ఉంటే అది మంచి ప్రోగ్నోస్టిక్ ఫ్యాక్టర్ అనమాట. పెయిన్ లేకపోతేనే ఎక్కువ డేంజరస్. సో పెయిన్ లేదని నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది. అది ఎర్లీ బ్రెస్ట్ క్యాన్సర్ కాస్త లోకలీ అడ్వాన్స్డ్గా మారటం, తర్వాత వేరే భాగాలు స్ప్రెడ్ అయిపోవటము, అట్లాంటి సిచ్యువేషన్స్లో కొంతమంది పేషెంట్స్ ప్రజెంట్ అవుతుంటారు. ఎక్కువ ఇట్లా చేసే వాళ్ళంతా aged people from villages, remote villages.
Okay
ఈ డిస్ట్రిక్ట్స్ నుంచి, టౌన్స్ నుంచి, మన మెట్రోపాలిటన్ సిటీస్ నుంచి వచ్చే వాళ్ళంతా చాలామంది వరకు అవగాహన ఉంటుంది, వాళ్ళు తక్కువ స్టేజ్లోనే ప్రజెంట్ అవుతున్నారు.
రైట్ డాక్టర్ గారు. సో క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా వస్తుంది, ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయనే విషయాలు చాలా క్లియర్గా వివరించారు.
Yeah yeah thank you thank you.
Thank you so much doctor గారు. ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV nine.